Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీని ఎంత ఫాస్ట్గా, సింపుల్గా, టేస్టీగా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా ఒక బౌల్ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని పసుపు కొంచెం, గరం మసాలా 1 స్పూన్, మిరియాల పొడి హాఫ్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్, కారం 1.5 టేబుల్ స్పూన్, పెరుగు 2 టేబుల్ స్పూన్స్. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టేసి ఒక గంట పక్కన పెట్టుకోండి. ఒక గంట తర్వాత స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ని పెట్టుకోండి. 3 టేబుల్ స్పూన్స్ నూనె, నెయ్యి 2 టేబుల్ స్పూన్స్, సాజీరా 1 స్పూన్, బిర్యానీ ఆకు 2 కట్ చేసి వేసుకోండి. బిర్యానీ పువ్వు కొంచెం, మిరియాలు 4, లవంగాలు 4, దాల్చిన చెక్క 2, మరాఠీ మొగ్గ 2, అనాస పువ్వు 1 కట్ చేసి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు 3 మధ్యకి కట్ చేసి వేసుకోండి. మీడియం సైజు ఆనియన్ 1 పొడవుగా కట్ చేసి వేసుకోండి. పుదీనా కొంచెం, కొత్తిమీర కొంచెం కట్ చేసి వేసుకోండి. వీటన్నిటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత గంటపాటు నానబెట్టుకున్న చికెన్ని వేసుకోండి. బాగా మిక్స్ చేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు బాగా మగ్గాలండి కూర. అదిగోండి బాగా మగ్గింది కదా. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకోండి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాను. వాటర్ 3 గ్లాసెస్ తీసుకోవాలి. ఇగోండి 3 గ్లాసెస్ తీసుకున్నాను. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మరగాలి వాటర్. మరిగినాయి కదా. ఇప్పుడు సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూడండి. మీకు ఈ బిర్యానీలో ఉప్పు తగ్గితే బిర్యానీ అస్సలు టేస్ట్ బాగోదండి. బాసుమతి రైస్ ఒక గంట పాటు నానబెట్టి వేసుకుంటున్నాను. వాటర్ లేకుండా చూసి వేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టి హై ఫ్లేమ్లో పెట్టి ఒక విజిల్ వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి 1 మినిట్ ఉండి ఆఫ్ చేసుకోండి. స్టీమ్ పోయాక చూద్దాం. స్టీమ్ పోయింది. విజిల్ తీసి లిడ్ ఓపెన్ చేసి చూద్దాం.
ఇదిగోండి, చికెన్ బిర్యానీ రెడీ అయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఈ చికెన్ బిర్యానీ ప్లెయిన్గానే తినొచ్చండి. వేడివేడిగా సర్వ్ చేసుకోండి, చాలా టేస్ట్ ఉంటుంది. ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీని చాలా సింపుల్గా రెడీ చేసుకున్నాం కదా. మీరు ఇదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతే, ఎంతో రుచికరమైన చికెన్ బిర్యానీ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.